నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అనేవి ఉంటాయి. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ తిలక్ నగర్ల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. పాప వయసు వచ్చేసి సెవెంటీన్ మంత్స్, పదిహేడు నెలల పాపను చూసుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి కావాల్సిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు, ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం దాకా ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పండి అలాంటివి అని చెప్తా ఉంటారు. ప్రస్తుతానికైతే పార్ట్ టైం డ్యూటీ అయితే ఏం లేవు, only twenty four by seven duties మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ కూడా బాగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలా మంది టైమింగ్స్ అయిపోయిన తర్వాత అన్న కాల్ చేస్తున్నారు, లేదంటే నైన్ కంటే ముందు అన్న కాల్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, లేదు అంటే స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్తున్నారు. దయచేసి ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు నైన్ టు ఫైవ్ ఖచ్చితంగా ఫోన్ కలుస్తుంది. మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ నెంబర్ బిజీ వచ్చినా లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని చెప్తే దానికి మా ఆఫీస్ స్టాఫ్ మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే మాత్రం ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు, వృద్ధులు, ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఏంటంటే ఒక కాలు విరిగి, లేదంటే చేయి విరిగి మంచాన పడ్డ వాళ్ళు, లేకుంటే పక్షవాతం, పెరాలసిస్ వచ్చి మంచాన బెడ్ రిడన్ అయిన వాళ్ళకైతే టోటల్గా మనం కేర్ తీసుకోవాలి, సేవ చేయనికి ఉంటుంది. ఒకవేళ బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకైతే మాత్రం డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు, మేము వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొని రావాలి ఏంటనేది చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. మేము ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయినా సరే ఆధార్ కార్డులన్నా మర్చిపోతున్నారు, లేదంటే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నా మర్చిపోతున్నారు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు కనీసం ఒక రెండు మూడు నెలలకు సరిపడా అయితే తెచ్చుకోండి. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మేము ఒక పది పదిహేను రోజులు ఉండి వెళ్ళిపోతామంటే మాత్రం దయచేసి అలాంటి వాళ్ళనైతే జాయిన్ చేసుకోము. కాబట్టి మీరు వస్తే కనీసం ఒక రెండు మూడు నెలలు ఉండేటట్టు చూడండి. రెండు మూడు నెలలకు ఒకసారి పంపిస్తాము. వెళ్ళి ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అనేది మీ ఇష్టం, ఉండి రావచ్చు, మళ్ళీ వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్తో పాటు ఏపీ, తెలంగాణలో రెండు రాష్ట్రాలలో అయితే డ్యూటీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ప్రస్తుతం డ్యూటీ వచ్చేసి తిలక్ నగర్లో ఉంది కాబట్టి పార్ట్ టైం డ్యూటీ అయితే కాదు, only twenty four by seven duty మాత్రమే, అక్కడే ఉండి చేసుకోవాలి. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే అడుగుతున్నారు, పిల్లల కాడ మీరు పిల్లల డ్యూటీ అని చెప్తున్నారు, పిల్లల దగ్గర ఏమేమి వర్క్ చేయాలి ఏంటనేది కూడా అడుగుతున్నారు. పుట్టిన పిల్లల నుంచి ఒక వన్ టూ మంత్స్ అయితే కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అదే కొంచెం one year one and half year పిల్లలు అయితే మాత్రం వాళ్ళకి స్నానం చేపియడం, ఆడిపియడం, తినిపియడం, ఏమైనా చిన్న చిన్న మాటలు ఉంటే నేర్పియడం, పిల్లలు మన ఇంట్లో మనం ఎలా చూసుకుంటామో ఆ విధంగానే చూసుకోవాల్సి వస్తుంది. మీరు వచ్చి చేసుకుంటా అంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్కి వచ్చేసి రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. రెండు టోల్ ఫ్రీ నెంబర్లకి ఒక నెంబర్ కలవకుంటే ఇంకో నెంబర్ నుంచి అయినా సంప్రదించండి. లేదు అంటే మాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి కాల్ చేసినా, లేదు అంటే మెసేజ్ చేసినా, ఏ విధంగా అయినా చేసినా సరే అక్కడి నుంచి కూడా మా స్టాఫ్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ చెప్పిన నెంబర్ కనుక కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లలో మీరు ఏ నెంబర్కైనా కాల్ చేయవచ్చు. కానీ మీరు వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పిన డాక్యుమెంట్స్ మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు ఏపీ నుంచి వచ్చినా, లేదు అంటే తెలంగాణ వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఎక్కడ బస్సు ఎక్కాలి, మళ్ళీ హైదరాబాద్లో ఎక్కడికి దిగాలి, మా ఆఫీస్కి ఏ విధంగా రావాలి ఏంటనేది మేము తప్పకుండా మీకు చెప్పడం జరుగుతుంది. కానీ మీరు మాత్రం వచ్చేటప్పుడు ఒక వన్ డే ముందు వస్తారా, ఒక రోజు ముందు వస్తారా, లేదు అంటే ఒక రోజు ఒక రెండు మూడు రోజుల తర్వాత వస్తారా ఏంటనేది మా ఆఫీస్ వాళ్ళకి చెప్తే మేము డైలీ మా టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే పనిచేస్తాయి. అదే మీరు ఒకవేళ మేము వస్తున్నామంటే మేము మా నెంబర్ ఇంకో మీకు పర్సనల్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మీరు హైదరాబాద్లో ఎక్కడ దిగినా సరే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఆఫీస్ వాళ్ళు, మా స్టాఫ్ మీతోటి మాట్లాడి మా ఆఫీస్కి వచ్చే విధంగా చూసుకుంటారు.